BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శేష జీవితం మంచి ఆరోగ్యంతో ఆనందంతో గడపండి, మీ సేవలు చిరస్మరణీయం. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. చిత్తూరు. శేష జీవితం మంచి ఆరోగ్యంతో ఆనందంగా గడపాలని, మీ సేవలు చిరస్మరణీయమని ముఖ్య ప్రణాళిక శాఖలో ముప్పై ఏడు సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు విధులు నిర్వహిస్తున్న పదవి విరమణ పొందుతున్న బి సాంబశివారెడ్డి సహాయ సంచాలకులను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముప్పై ఏడు సంవత్సరాల పాటు అంకితభావంతో అందించిన సేవలను జిల్లా కలెక్టర్ మరియు ముఖ్య ప్రణాళిక శాఖ ఎప్పటికీ గుర్తించుకుంటుందని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. కుటుంబ జీవితాన్ని త్యాగం చేసి నిబద్ధత విధులు నిర్వహించడంలో విధులు చేరిన నాటి కాలం నుంచి ఇప్పటి వరకు పరిస్థితులు తట్టుకొని కుటుంబానికి దూరంగా ఉంటూ విధులు నిర్వహించడం మామూలు విషయం కాదన్నారు. పదవి విరమణ తర్వాత కుటుంబ సభ్యులతో గడుపుతూ ఆరోగ్యంపై దృష్టి సారించాలని తెలిపారు. మీ శేష జీవితాన్ని ఆయుర ఆరోగ్యాలతో గడపాలని, మీ కుటుంబ సభ్యులతో మీ యొక్క ఈ ప్రయాణం సుఖ సంతోషాలతో సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. పదవి విరమణ తర్వాత కూడా మీరు ముఖ్య ప్రణాళిక శాఖలో సభ్యులేనని, ఎలాంటి సమస్య వచ్చినా తమ తమని సంప్రదించాలని సూచించారు. విధుల పట్ల ఎంతో నిబద్ధతతో పనిచేసిన వారిని ఆయన పనితీరు కింది స్థాయి ఉద్యోగులను మార్గదర్శకమని పేర్కొన్నారు. ముఖ్య ప్రణాళిక అధికారి మరియు ఇతర సిబ్బందితో ఉన్న అనుభవాలను, జ్ఞాపకాలను పంచుకున్నారు. తన రిటైర్డ్ జీతాన్ని జీవితాన్ని ఆనందంగా ఆరోగ్యంగా గడపాలని వారు ఆకాంక్షించారు.
ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ జిల్లాలో పనిచేశాను. సో ప్రతి జిల్లాలో ఏమవుతుంది, ప్రతి జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు ఆఫీసర్స్ ఉంటారు. ఆ ఇద్దరు ముగ్గురు ఆఫీసర్స్ అంటే ఫస్ట్ ఆనెస్ట్, సెకండ్ ఒక అంటే ఒక ఫీలింగ్ ఉంటుంది దట్ ఏమేం మోరల్ యాప్టిట్యూడ్తో సహా ఏమేం మోరల్ యాటిట్యూడ్తో సహా సర్వీస్ జాయిన్ చేశా ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరం ముందు, అటువంటి మోరల్ యాప్టిట్యూడ్ అటువంటి మోరల్ యాటిట్యూడ్ వాళ్ళు హార్డ్ వర్కింగ్, మరియు ఏమైనా అంటే షార్ట్ కట్ ఏం లేదు. షార్ట్ కట్ అంటే సరే ఒక పొలిటీషియన్ చెప్పారు, ఒక మంచి చెప్పారు, అలా అటువంటి లేకుండా బేసిక్లీ కొంతమంది ఉంటారు. సో నేను లాస్ట్ సెవెన్ ఎయిట్ జిల్లాలో ఏమైనా పనిచేశాను, ఇద్దరు ముగ్గురే అటువంటి ఆఫీసర్స్ ఉంటారు. ఆ కేటగిరీలో I can say with surety Sambasivarao గారు ఉన్నారు. Because చాలామంది యంగ్స్టర్స్ ఇక్కడ బేసిక్లీ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. సో మీరు కొంచెం you know only కొన్ని డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఒక క్వాలిటీ అంటే సపోజ్ మీరు ఒక్కరే ఉంటే కూడా అండ్ మీ దగ్గర మీకు సపోజ్ ఒక పని ఇవ్వడం జరిగింది, మీరు ఒక్కరే ఉంటే కూడా ఒక కష్టం వచ్చింది, ఒక్కరు ఉంటే కూడా ఒక ఛాలెంజ్ సిచ్యువేషన్ ఉంటే కానీ మీకు కాన్ఫిడెన్స్ మీద మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. అటువంటి క్వాలిటీస్ మీరు నేర్చుకోవాలి.
సెకండ్, నేను మీ మోరల్ యాప్టిట్యూడ్ మీ మోరల్ యాటిట్యూడ్ ఆ లెవెల్ పెంచాలి. మీకు కూడా ఎప్పుడైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే, సో మామూలుగా రిటైర్మెంట్ తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొంచెం డిపార్ట్మెంట్ దూరం ఉంటారు, వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్లో బిజీగా ఉంటారు. సో ఈ కమ్యూనికేషన్ తగ్గుతుంది. సో నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా మనతో టచ్లో ఉండాలి. ఎప్పుడైనా ఉంటే you meet us, and whenever you face any difficulty also you meet us, so that we do our best. And నేను సిపిఓ గారు కూడా రిక్వెస్ట్ చేస్తాను, మీరు కూడా సాంబశివరావు గారితో టచ్లో ఉండాలి. ఎప్పుడైనా ఏమైనా సపోర్ట్ ఉంటే అది సపోర్ట్ చేస్తూనే ఉండాలి. And last one year was very good. And నేను ఎక్స్ప్రెస్ ఏమి నేను ఎక్స్ప్రెస్ చేశానో అది నేను కొంత శాతమే నేను ఎక్స్ప్రెస్ చేశాను, because day to day because day to day ఫంక్షనింగ్లో మనం చాలా మందితో కలుస్తుంటాం, డే టు డే ఫంక్షనింగ్లో చాలా మందితో మాట్లాడుతుంటాం, చాలా మంది రకరకాల వ్యక్తులు వస్తుంటారు ఆఫీస్లో. సో ఓవర్ ఏ పీరియడ్ ఒక ఐడియా వస్తుంది, ఒక వ్యక్తి క్యారెక్టర్ ఏమిటి, ఒక వ్యక్తి యాటిట్యూడ్ ఏమిటి, ఒక వ్యక్తి ఎలా మాట్లాడుతున్నారు. సో నేను ఏమేమి మాట్లాడాను, నేను తప్ప తక్కువే మాట్లాడాను, సాంబశివరావు గారు ఇంకా చాలా ఎక్కువ చేశారు, బిహైండ్ the scene కూడా చేశారు. So we should all be proud of that feeling, and whatever respect he deserve, so మీ నుంచి ఆ రెస్పెక్ట్ బేసిక్లీ రావాలి.
సందర్భంగా మనం.